కాదు ఇది. వెనకాల చూడాలి కదా బాబు, కుర్చీ దిగాయా?
తీ తీ లోపలికి,
దిగబ్బా.
లోపల లోపలిది. ఈ.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం హుస్సేన్‌నగర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మేఘాన గుండెల మేఘాన జాతీయ కబడ్డీ జట్టుకు ఎంపికైన సందర్భంగా ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. గ ఈ నెలలో హైదరాబాద్ బాచుపల్లిలో పదకొండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన కబడ్డీ శిక్షణ శిబిరంలో జాతీయ జట్టుకు మేఘన స్థానం సంపాదించుకుంది. నిజామాబాద్ జట్టు నుండి అండర్ ఎయిటీన్ ఫస్ట్ బాలికల జట్టుకు స్థానం స్థానంలో వచ్చింది. కాబట్టి ఈరోజు ఆమె జాతీయ జట్టుకు స్థానం సంపాదించిన సందర్భంగా వారింటికి వచ్చాం. ఈ ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఒకటి వరకు జరిగే ఈ యొక్క పోటీలలో ఆమె పాల్గొంటుండగా వారింటికి వచ్చాం. వారితో మనం ముచ్చటించడానికి వచ్చాం. వాళ్ళ అమ్మా నాన్నలు ఆనంద సంతోషాలు వ్యక్తం చేస్తున్నారు. T nine news Nizamabad staff reporter Rajeshwar.
మాది నిజామాబాద్ జిల్లా, మండల్ సిరికొండ, గ్రామం హుస్సేన్ నగర్.
గుండెల మీద
గుండెల మేఘన తల్లిని నేను. ఇంత గొప్ప స్థాయికి వెళ్ళినందుకు మాకు చాలా గర్వకారణం ఉన్నది. ఇంకా ముందుకెళ్ళాలని మేము ఆశీర్వదిస్తాం. ఈ ఈ ఆ అధికారులు కూడా ఆమె పట్ల కొంచెము సాయం చేయాలా, ఆమెను ముందుకు నడిచేటందుకు ఆమెకు ప్రోత్సహించాలా అని కోరుకుంటున్నాం.
మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబం.
మీ సపోర్టు కూడా, గవర్నమెంట్ సపోర్టు కూడా మాకు కావాలి. మేము ఇంతవరకు మాకు స అందినంత, మేము తోలేసినంత వేసినాం, ఇంతవరకు చేసినాం. ఇప్పుడు గవర్నమెంట్ సాయం కూడా కావాలా
మాది మధ్య మధ్యతరగతి కుటుంబం.
అని కోరుకుంటున్నా.
మాదైతే మధ్య తరగతి కుటుంబం. అందులో స్థాయికి ఒక స్థాయికి పోయిందంటే మాకు గౌరవం ఉన్నది.
ఎంతో గౌరవం
ఇక ముందు ముందుకు వెళ్ళాల,
అని ఆ దేవుని కూడా ఆశీర్వాదం.
ఆ దేవుడు కూడా సపోర్టు ఉండాలి, మనకు ఉండాల. సార్లు మేడంలకు కూడా నా నమస్కారాలు, మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తున్నా. మేడంకు సార్లకు సపోర్ట్ ఇచ్చినందుకు,
గంగారెడ్డి సార్కు అయితే ధన్యవాదాలు.
ముఖ్యంగా గంగారెడ్డి సారు మాకు
వర్షం వస్తుంది.
దాన్ని ఎంకరేజ్ చేసిండు.
బట్టలు.
కాశీ మేడం, మౌనిక మేడం వాళ్ళు బాగా అది చేసిండ్రు. దాన్ని ముందుకు వాళ్ళ సపోర్ట్, వాళ్ళ దీవెనలు కూడా ఉన్నాయి, మా తల్లిదండ్రుల దీవెనలు కూడా ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
నేను మేఘన వాళ్ళ అమ్మను. ఎంత గౌరవకరం అంటే అంత గౌరవకరం ఉన్నది. మాకు చాలా గౌరవం ఉన్నది. ముందుకు ఎదగాల, నా బిడ్డ ఇంకా పైకి పోవాలా అని అనిపిస్తుంది. మంచిగా ఆమె ఎదగని, ఆ దేవుడు ఆశీస్సులు ఉండని, ఇంకా ముందుకు పోవాలని అనుకుంటున్నాము. ఆ దేవుడు పైకి తీసుకొని మంచిగా ఉంచని. మేడంలకు సార్లకు అందరికీ ధన్యవాదాలు.
వాళ్ళ నడిపన్నాను నేను. మేఘన అంత దూరం పోయి ఆటలాడుడు, చదువుకునుడు మాకెంతో సంతోషకరంగా ఉన్నది.
సంతోషం. ఇంకా ముందుకు పోవాలని
ఇంకా ముందుకు పోవాలా, అందరి ఆశీర్వాదాల వలన దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చిండు, మంచిగా ముందుకెళ్ళింది.
ఉండాలి.
మాకు ఎంతో సంతోషం.
మేఘన వాళ్ళ నానమ్మ.
నేను మేఘన నానమ్మను. నా మనమరాలు ముందుకు సాగింది, మంచి ఆటలాడుతున్నది, మాకు చాలా సంతోషం ఉన్నది. ఇంకా ముందుకు పోయి మంచిగా ఆటలాడి మా పేర్లు కమంచాల.
పోవాలా. సార్లందరికీ ధన్యవాదాలు, మేడంలందరికీ అందరికీ.
సార్లందరికీ, మేడంలకు అందరికీ ధన్యవాదాలు.
మాది నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ మండల్ హుసేన్ నగర్ గ్రామం. నా పేరు శోభన్, గుండెల శోభన్. మా కూతురు గుండెల మేఘన నేషనల్ సెలక్షన్ అయింది. అందుకోసం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన వ్యాయామ ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు మౌనిక మేడంకు, అట్లాగే జిల్లా అసోసియేషన్ కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులకు ఏ లింగయ్య గారికి, కె గంగాధర్ గారికి, రాజకుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి అవకాశాలు మరెన్నో ఇస్తే ఇంకా ముందుకు వెళ్తుందని ఆశిస్తూ, తన తండ్రి తండ్రిగా గొప్ప గొప్పగా నాకు సంతోషంగా ఉంది. అందుకు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నిజామాబాద్ డిస్టికు సిరికొండ మండలం హుస్సేన్ నగర్ గ్రామం ఒక మారుమూల ప్రాంతం ప్రాంతం నుంచి జాతీయ స్థాయి కబడ్డీ పోటీకి ఎంపికైనటువంటి బాలికల కబడ్డీ పోటీకి ఎంపికైనటువంటి గుండెల మేఘన బాలికకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఎంతో ముందుకు ఆమె క్రీడల్లో ఉత్సాహం చూపించి ఎంతో ముందుకోవాలని మా గ్రామస్తులందరము ఆశిస్తున్నాము. నా తరపున ఆమెకు తెలియజేస్తున్నాను.
నిజాం నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ మండల్ హుస్సేనగర్ గ్రామం. గుండెల మేఘన మా చెల్లెనే. ఇట్లా అంత దూరం వెళ్ళి మంచిగా సెలెక్ట్ అయినందుకు మాకు సంతోషంగా ఉన్నది. ఇంకా ముంగడుకు ఇంకా మంచిగా చేయాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా. మా అమ్మా నాన్నలు అందరూ మేము పెద్ద అది కాదు, మధ్యతరగతి కుటుంబమే. మా వాళ్ళు ఇంతవరకు బాగా కష్టపడి చెల్లెని అంతదాకా తీసుకెళ్ళారు. దానికి సహాయ సహాయం చేసిన సార్లకు మేడంలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరియు ఇంకా ఇంకా మన అంటే అంతకు మించి మన డిస్టిక్ తరపున ఇంకా మన చేయాలనుకునే నాయకులైనా కానీ ఎవరైనా సరే మాకు అంతా చేసేంత లేదు, కొద్దిగా హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. ఇక అంతకు మించి ఇక మేడంలైనా సార్లైనా ఇంతవరకు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆయన మంచిగా ఉన్నాడు కదా. తిన్నావానే మరి? ఏం కూరనే? ఇంకా మరి
కాదు ఇది. వెనకాడు చూడాలి కదా బాబు, కుర్చీ దిగాయా?
తీ తీ లోపలికి,
దిగబ్బా.
లోపల లోపలిది. ఈ.
కాదు ఇది. వెనకాడు చూడాలి కదా బాబు, కుర్చీ దిగాయా?
తీ తీ లోపలికి, లోపల లోపలిది.
దిగబ్బా.
ఈ.